హలో ఫ్రెండ్స్, నిరుపమ్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరైనా ఉంటారా? అదేనండి మన karthikadeepam doctor babu అంటే అందరికీ తెలిసిందే. అయితే karthikadeepam సీరియల్తో నిరుపమ్ అయితే ఎంతో పేరుని ఎంతో గుర్తింపునైతే తెచ్చుకున్నాడు. అలాగే ఎంతో ఫేమస్ అయితే అయ్యాడు. నిరుపమ్ అయితే మంజులని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ అయితే చంద్రముఖి సీరియల్లో కలిసి నటించారు. వీళ్ళ పరిచయం కాస్త స్నేహంగా మారి, స్నేహం కాస్త ప్రేమగా మారి ఇద్దరు అయితే పారిపోయి అయితే పెళ్లి చేసుకునే విషయం కూడా స్వయంగా మంజులనే తన youtube లో అలాగే వివిధ షోల్లో అయితే చెప్పడం జరిగింది. ఇంట్లో ఒప్పుకోకపోవడంతో మంజుల అయితే పారిపోయి అయితే నిరుపమ్ని అయితే పెళ్లి చేసుకోవడం జరిగిందంట. వీళ్ళ ప్రేమకు ప్రతిరూపంగాను ఒక కొడుకు అయితే జన్మించిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల మంజుల నిరుపమ్ ఇద్దరూ కూడా వాళ్ళ కొడుకు ధోతి ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిపించారు. ఇంకా దానికి haldi function కూడా చేసి చాలా హడావిడి చేశారనే చెప్పవచ్చు. అయితే ఆ ధోతి ఫంక్షన్కి సంబంధించిన ఫోటోలు అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయనే చెప్పవచ్చు. ధోతి ఫంక్షన్లో అయితే మంజుల నిరుపమ్ ఇద్దరు కూడా చాలా చక్కగా అందంగా తయారయ్యారని, ఇంకా మంజుల అయితే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చాలామంది అయితే అంటున్నారు. ఆ కేక్ కూడా చాలా స్పెషల్గా ఉందంటూ చాలామంది అయితే కేక్ని చాలా లైక్ అయితే చేస్తున్నారు. అయితే కొంతమంది నెటిజన్లు అయితే ధోతి ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేస్తున్నారంటే ఇంకా రిక్కీ పెళ్లిని ఇంకెంత గ్రాండ్గా చేస్తారు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే ఫన్నీగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అలాగే మంజుల గురించి కూడా చాలామంది అయితే కొంచెం నెగిటివ్గా అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ధోతి ఫంక్షన్కి haldi function చేయడం ఏంటి, కావాలని మీ వ్యూస్ గురించి మీ వీడియోస్ గురించి ఇలా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి youtube ఛానల్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా కామన్ అయిపోయింది ఇలా ప్రతిదీ ఫంక్షన్స్ చేయడం అనేది. స్పెషల్గా వీళ్ళంతా కూడా వీడియోస్ గురించే చేస్తున్నట్టు, ఆ వీడియోస్ ద్వారా దీనికైనా ఖర్చును అంతా మళ్ళీ వెనక్కి లాగుతున్నట్టు కొంతమంది నెటిజన్లు అయితే ఇలా నెగిటివ్గా అయితే అంటున్నారు. అలాగే ఈ బుల్లితెర నటులు ఎప్పుడైతే యూట్యూబర్స్గా మారారో అప్పటి నుంచి ఇవైతే ఎక్కువ అయిపోయాయి. ఎంతైనా ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫంక్షన్స్ ఉంటాయేమో, లేని వాళ్ళకి ఎలాంటి ఫంక్షన్స్ అయినా ఉండవు. అయితే youtube లో haldi function వీడియో ఒకటే రిలీజ్ చేసింది, ఇంకా ఈ ధోతి ఫంక్షన్ వీడియో అయితే రిలీజ్ చేయలేదు, త్వరలో అయితే రిలీజ్ కాబోతుంది అంటూ మంజుల అయితే చెప్పడం జరిగింది.